ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తులా రాశి వారి గురించి తెలుసుకుందాం. జనవరి 14వ తేదీన బుధవారం రోజున అయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి అతిపెద్ద శుభవార్తలు అయితే రాబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ యొక్క తులారాశిలో పుట్టిన వారికైతే ఈ రోజున గ్రహస్థితుల ప్రభావం వలన వీరికి శుభవార్తలు అనేవి రాబోతూ ఉన్నాయి. కనుక ఈ తులారాశిలో పుట్టిన వారికి ఈ రోజున ఎలాంటి శుభవార్తలు రాబోతున్నాయి, అలాగే వీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలేంటి, ఇక వీరు జీవితంలో ఎలాంటి అభివృద్ధిని అనేది చూడబోతున్నారు, ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో అయితే తెలుసుకుందాం. ఇక అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అందిస్తున్నామో పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే తులారాశి వారు ఇంతకుముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉన్నాయి. కాబట్టి ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని మీకు సరైనటువంటి రిజల్ట్ రాక బాధపడుతున్నారా? అయితే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలైనా సరే చిటికేసినంతలో అయితే పరిష్కరించడంలో ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి గురువుగారు శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించినటువంటి వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ఈ తులారాశి వారు మీరు ఎంత మంచివారైనా, ఎంత సహనంతో ఉన్నా విధి మిమ్మల్ని ఎక్కువగా పరీక్షిస్తూ ఉంటుంది. ఎందుకంటే మీరు సాధారణ వ్యక్తులైతే కాదు. మీ లోపల ఉన్న ఆత్మబలం, సహనం, మౌనం అన్నీ చాలా ప్రత్యేకమైనవిగా భావిస్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు. ఇక ఈ తులారాశి వారికి ఈ మధ్యకాలంలో అయితే ఎవరికి చెప్పని బాధను మోస్తూ ఉన్నారు. మీ మాటలు బయటికి రావడం అయితే లేదు, కానీ మనసు మాత్రం అలసిపోయింది. దేవుడు అటువంటి మనసులను నిర్లక్ష్యం అయితే చేయడు. మీరు ఈ వీడియోని చూస్తున్న సమయానికి మీ జీవితంలో ఒక చక్రం ముగియబోతుంది. పాత బాధలు, పాత అపార్థాలు, పాత నష్టాలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా మూసుకుపోతాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీ గ్రహస్థితుల ప్రభావం, అలాగే మీ మంచితనాన్ని కూడా ఇప్పటి వరకు చాలామంది కూడా ఉపయోగించుకున్నారు. కానీ దేవుడు మాత్రం ప్రతీది గుర్తు పెట్టుకుంటాడు. ఇక ఈ తులారాశి వారికి అన్యాయం జరిగిన ప్రతిసారి కూడా ఆ అన్యాయం చేసిన వారి ఖాతాలో ఒక గుర్తయితే వేస్తూ ఉంటాడు. ఇప్పుడు ఆ ఖాతా మూసే సమయం అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు గ్రహస్థితులు ఎప్పుడైతే మనకు బలంగా ఉండయో అలాంటి సమయంలో మనకు ఎన్నో కష్టాలు, సమస్యలు అనేవి సర్వసాధారణంగా వస్తూ ఉంటాయి. ఇక అలాంటి కష్టాలు, సమస్యలన్నీ కూడా ఈ సమయంలో అయితే మీకు పులి స్టాప్ పెట్టే సమయం వచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గ్రహస్థితులు ఎప్పుడైతే ప్రభావితం చెందుతూ ఉంటాయో, అంటే మన గ్రహాలు ఎప్పుడైతే మన రాశిపై బలంగా ఉంటూ ఉంటాయో అలాంటప్పుడు మనకు మంచి ఫలితాలు అనేవి వస్తూ ఉంటాయి. ఇక మీకు రావాల్సిన న్యాయం ఇక ఆలస్యం కాకుండా మీ జీవితంలోకి ప్రవేశించబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశి వారి అంతరాత్మను బయట నువ్వు లోపల యుద్ధం. ఈ రాశివారు బయట చాలా సాధారణంగా అయితే కనిపిస్తుంటారు. ఎవరితోనైనా నవ్వుతూ అయితే మాట్లాడుతూ ఉంటారు. అవసరమైతే తమ బాధను కూడా జోక్లు అయితే మారిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. కానీ లోపల మాత్రం వీరి మనసులో యుద్ధం నడుస్తూనే ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే వీరి మనసులో ఎన్నో బాధలు, సమస్యలను దాచుకొని దిగమింగినటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. ఎవరిని బాధ పెట్టకూడదు అనే ఆలోచనలతో మీ బాధను మీరే మింగేస్తారు. మీరే ఒక్కసారి మీ ఒకరి కోసం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. కానీ వారి మాటలు, వారి అవసరాలు, వారి భవిష్యత్తు అన్నీ మీ మనసులో తిరుగుతూ ఉంటాయి. కానీ మీ గురించి ఆలోచించే సమయానికి మీరు అలసిపోతూ ఉంటారు. ఇక ఈ తులారాశి వారి స్వభావమే మిమ్మల్ని ప్రత్యేకంగా అయితే చేస్తూ ఉంటుంది. ఇక సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు కూడా మీకు లభిస్తాయి. ఎందుకంటే జీవితంలో ఎప్పుడు కూడా మంచి స్థాయికి ఎదగాలి. జీవితం అన్నాక మంచి ఉన్నత స్థితికి ఇతరులకు ఇచ్చే సహాయంలో ఎప్పుడు కూడా ముందుండాలని ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటారు ఈ యొక్క తులారాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. అలాగే చిన్న వయసు నుంచి చాలా కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడు కూడా కష్టాన్ని నమ్ముకునేటువంటి వ్యక్తులు. ఎందుకంటే ఎప్పుడు కూడా సుఖంగా ఉండాలి, సుఖంగా డబ్బులు కూర్చుంటే డబ్బులు రావాలని ఎప్పుడు కూడా అనుకోరు. ఎందుకంటే కష్టానికి తగినటువంటి ప్రతిఫలం వస్తే సరిపోతుందిలే అని భావించేటువంటి వ్యక్తులు ఈ యొక్క తులారాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. ఇలాంటి మంచి వ్యక్తిత్వాన్ని కలిగినటువంటి వ్యక్తులకైతే ఈ రోజున గ్రహస్థితుల ప్రభావం వలన అయితే మంచి అదృష్టం అనేది వీరికి రాబోతుందని చెప్పుకోవచ్చు. ఇక మీకు మూసుకుపోయిన ధన ద్వారాలు కూడా ఈ రోజుకున తెరుచుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి ఈ యొక్క తులారాశిలో పుట్టిన వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశి వారు మీరు ఎంత సహనంగా ఉంటే విధి అంతగా పరీక్షిస్తూ ఉంటుంది. ఎందుకంటే మీరు పడిపోవలసిన వారు కాదు, మీరు ఎదగాల్సిన వారు. ఇప్పుడు మీ లోపల ఉన్న ఆ శక్తిని దేవుడు బయటకి తీసుకువస్తాడు. మీ మౌనమే ఇక బలహీనత అయితే కాదు, మీ మౌనం ఆయుధంగా మారబోతుందని చెప్పుకోవచ్చు. ఇక మీ జీవితాన్ని పూర్తిగా మార్చిపోయే సంఘటనలు ఈ యొక్క తులారాశి వారి జీవితంలో ఈ రోజున గ్రహస్థితుల ప్రభావం వల్ల మంచి శుభవార్తలైతే ఈ రోజున రాబోతూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక మీరు ఊహించినటువంటి ఒక సమాచారం కూడా మీకు అందబోతుందని చెప్పుకోవచ్చు. జనవరి 13వ తేదీన బుధవారం రోజున అయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి అతిపెద్ద శుభవార్తలు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ రాశిలో పుట్టిన వారికి ఇలాంటి గ్రహస్థితుల ప్రభావం వల్ల ఇలాంటి అవకాశాలు అనేవి రాబోతూ ఉన్నాయి ఈ యొక్క తులారాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున శనిగ్రహ ప్రదీక్షలు చాలా బలంగా జరిగాయి. అన్యాయ విఫలం, ద్రోహ నష్టాలు అన్నిటి కూడా మీరు ఇది వరకు ఎదుర్కొన్నారు. కానీ ఇప్పుడు ఈ రోజున ఆ కర్మ ఫలితాలు ముగించబోతున్నాయి. ఇప్పుడు మీకు దైవ అనుగ్రహం పొందే సమయం వచ్చేసిందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున మీరు చేసే ప్రతి పని కూడా మంచి మంచి రేట్ల ఫలితాలు అయితే మీరు అందుకోబోతున్నారు. విఫలమైన పనులు సులభంగా పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. ఎదురు చూస్తున్న పెద్ద శుభవార్తలు ఏంటంటే మీ జీవితంలో అదృష్టం అనేది పెరగబోతుంది. ఈ రోజున అయితే ఒక సడన్గా కాదు కానీ మీ మేలు కానీ లేదా మీటింగ్ లేదా ఒక వ్యక్తి ద్వారా మీ జీవితంలో అతిపెద్ద అవకాశం అయితే ముందుకు వస్తుంది. అది ఉద్యోగం కావచ్చు, లేదా డబ్బు రాక కావచ్చు, ఆదాయ మార్గం కావచ్చు, ప్రేమ కూడా కావచ్చు. కానీ అది మీ జీవితాన్ని శాశ్వతంగా మార్చేసే ఒక పెద్ద అవకాశం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు ఎప్పటి నుండో కష్టపడి ఎదురు చూస్తున్న ప్రతిఫలం ఎప్పుడు మీ ముందుకు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. అలాంటి వారికి మంచి శుభవార్త వినే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఈరోజు ఆ వ్యక్తి నిజంగా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి మీరు గతంలో పడ్డ కష్టాలు అన్నీ కూడా వృధాగా కావు అనే విషయాన్ని మీరు ఇక్కడ గమనించండి. ఇక ఈ రోజున మీకు ఒక కొత్త ఆరంభం, కొత్త శక్తి, కొత్త గౌరవాన్ని అయితే ఇస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు అనుభవించే ప్రతి శుభవార్త మీరు ఆత్మవిశ్వాసాన్ని కూడా చేస్తుంది. మీ నోటి నుండి భగవంతునికి కృతజ్ఞతలు కూడా చెప్పుకుంటారు. ఖచ్చితంగా అటువంటి రోజు అయితే ఈ రోజు అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. కనుక మీరు మునపటి కష్టాలన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు అయితే ఈ రోజునైతే కనిపిస్తున్నాయి. ఇక ఆధ్యాత్మికంగా బలంగా ఉండండి. మంచి ఆలోచనలతో ముందుకు సాగండి. దేవుడు మీకు ఎన్నడూ లేని ఆనందాన్ని ఇవ్వబోతున్నాడని చెప్పుకోవచ్చు. ఇక తులారాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఇక ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు ఆ విషయంలో నిర్ణయాలు తీసుకొని ముందు మాత్రమే 1-2 సార్లు ఆలోచించండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఎందుకంటే మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే మొదటికే మోసమైతే వచ్చే ప్రమాదాలు కూడా ఉంటాయి. కాబట్టి 1కి 2 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడంలో పెద్దవాళ్ళ సలహా తీసుకొని మీరు చర్చించండి. ఇక మీరు మంచి నిర్ణయాలు తీసుకుంటే మీ జీవితంలో మంచి శుభప్రదమైన అవకాశాలు కూడా వస్తాయి. మీరు ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు కూడా ఈ రోజునైతే ముందుకు రావడం అనేది జరుగుతుంది.